ఐపీఎల్లో ఇద్దరు ఆటగాళ్లు 9 టైటిల్స్ కొట్టారంటే నమ్ముతారా? కానీ ఇది నిజమండి బాబు. అందులోనూ వాళ్ళిద్దరూ బ్రదర్స్ కావడం మరో విచిత్రం. వాళ్ళెవరో కాదు, పాండ్యా బ్రదర్స్. ఇప్పటి వరకు మొత్తం 18 ipl సీజన్స్ జరిగితే ఈ ఇద్దరు బ్రదర్స్ తాము ప్రాతినిధ్యం వహించిన జట్లకు 9 సార్లు కప్ అందించారు. కృణాల్ పాండ్యా, హార్దిక్ పాండ్యా ఇద్దరు మేటి ఆటగాళ్లు. ముందుగా చిన్నవాడైన హార్దిక్ గురించి చూస్తే ఒకప్పుడు బరోడా వీధుల్లో నుంచి ముంబై ఇండియన్స్ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన కథ. ఇప్పుడు ipl ఫ్రాంచైజ్లను నడిపించే కెప్టెన్ అయిపోయాడు. ముంబై ఇండియన్స్కు 2015, 2017, 2019, 2020 సీజన్స్లో 4 టైటిల్స్ అందించాడు హార్దిక్. 2022లో గుజరాత్ టైటన్స్ జట్టుకు కెప్టెన్గా టైటిల్ గెలిపించాడు. ఇక పెద్దవాడైన కృణాల్ ఏమి తక్కువైన వాడు కాదు. తాను ఆడుతున్న జట్లకు 4 సార్లు టైటిల్స్ అందించాడు. 2017, 2019, 2020 సీజన్స్లో ముంబై ఇండియన్స్ను ఛాంపియన్స్గా నిలబెట్టడంలో కీలక పాత్ర పోషించాడు. 2024లో లక్నో సూపర్ జైంట్స్కు కెప్టెన్గా సారథ్యం వహించి జట్టుకు ట్రోఫీని అందించాడు. ఈ ఇద్దరు బ్రదర్స్ కలిసి మొత్తం 9 ipl టైటిల్స్ విజయాల్లో కీలక పాత్ర పోషించారు.